నాటుసారా అక్రమ మద్యం తరలింపుపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించినట్లు పుంగనూరు సిఐ రాఘవరెడ్డి శుక్రవారం తెలిపారు. ఈ సందర్భంగా పట్టణ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ పుంగనూరు సర్కిల్ పరిధిలో మూడు ప్రత్యేక చెక్ పోస్టులు ఏర్పాటు చేశామన్నారు. సరైన ఆధారాలు లేని ఐదు పాయింట్ రెండు మూడు లక్షల నగదు సీజ్ చేసినట్లు తెలిపారు. ఆంధ్ర కర్ణాటక సరిహద్దు ప్రాంతాల్లో ఫ్లయింగ్ స్క్వాడ్తో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేశామని తెలియజేశారు.
యాభై రెండు వేల ఎనిమిది వందల రూపాయల విలువ గల సారాయి, దానికి ఉపయోగించే ఎఫ్జే వాస్, అదేవిధంగా ప్లాస్టిక్ డ్రమ్స్, అల్యూమినియం పాత్రలు వీటన్నింటినీ స్వాధీనం చేసుకొని కేసు నమోదు చేసి రిమాండ్ పంపడమైనది. అదేవిధంగా ఎస్ఎస్టి స్టాటిక్ సర్వేలెన్స్ టీం మరియు పోలీసు వాళ్ళు చెక్ పోస్టులలో మన పుంగనూరు పరిధిలో డాన్ బోస్కో చెక్ పోస్ట్ ఒకటి ఉంది. అదేవిధంగా మాగన్లపల్లి చెక్ పోస్ట్ ఒకటి ఉంది. పలమనేరు రోడ్లో గుడిసెబండే చెక్ పోస్ట్. ఈ మూడు చెక్ పోస్టులలో సుమారుగా మనము ఐదు లక్షల ఇరవై మూడు వేల ఆరు వందల పది రూపాయల అమౌంట్ సీజ్ చేయడమైనది. అదేవిధంగా ఈ బార్డర్ ఏరియాస్ ఏదైతే కర్ణాటకకు మనకి పుంగనూరుకి ఏవైతే విలేజ్లు ఉన్నాయో చిన్నకొండ చేరాల, పెద్దకొండ చేరాల, జోకొత్తూరు, అదేవిధంగా మీర్జాపురం, మీర్జాపల్లి, ఈ బార్డర్కి సంబంధించిన విలేజ్లో పోలీసు, అదేవిధంగా ఎక్సైజ్ వాళ్ళు, flying squad team, video surveillance team అందరూ కూడా మేము టూ టూ అవర్స్ చొప్పున రౌండ్ the clock, అంటే ఉదయము రాత్రి అనే తేడా లేకోకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ చొప్పున ఆ బార్డర్లో వెహికల్ చెకింగ్ చేయడము కండక్ట్ చేసి లిక్కర్ అనేది మన పుంగనూరు టౌన్లోకి కానీ లేకపోతే చుట్టుపక్కల పరిసర ప్రాంతాలకి రాకోకుండా మేము కండక్ట్ చేస్తున్నాము. అదేవిధంగా అన్ని vehicle, all type of vehicles, two wheelers, autos, లారీలు, బస్సులు అన్నీ చెక్ చేస్తున్నాము. ఏదైనా దానికి దొరికిన వెంటనే వెంటనే కేసులు నమోదు చేసి రిమాండ్ పంపిస్తున్నాము. ప్రజలందరికీ మేము తెలియజేయడం ఏమంటే, దయచేసి ఎవరు కూడా అసాంఘిక కార్యకలాపాలకు పాల్గొనకూడదు. అట్లా అసాంఘిక కార్యకలాపాలు ఎవరైనా పాల్గొంటే వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడము, అదేవిధంగా వారి రిమాండ్కి పంపుతాము. ఈ విధంగా తెలియజేస్తున్నాము.